హాయ్ హలో అండి. మా అమ్మ, నాన్న, మా తమ్ముడు, మా మరదలు, నేను, మా అమ్మాయి, మా అల్లుడు, మా అబ్బాయి, మేనకోడలు, మేమందరం కలిసి పిడుగురాళ్ళ మా చిన్నమ్మ వాళ్ళ కూతురు ఇంటికి గృహప్రవేశం కార్యక్రమానికి వెళుతున్నాము. అది చాలా దూరం కాబట్టి ఒక వ్యాను మాట్లాడుకొని అందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటా చాలా ఆనందంగా వెళ్ళాము.
బేత్లెహేమందు నేడు జన్మించెన్. రాజాతి రాజు ప్రభువైన యేసు నమస్కారం పరండి, నమస్కారం పరండి ఉత్సాహముతో.
ఇంతకుముందు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ పూరి గుడిసె ఉండేది.
మా మరిది,
ఇప్పుడు ఈరోజు ఇంత పెద్ద ఇల్లు ఇస్తారని నాకు తెలియదు.
దేవుని ఘనమైన నామానికి స్తోత్రములు.
మా చెల్లి.
మీ అందరికీ నా వందన మన్నాతలు. మమ్మల్ని ప్రేమించి చాలా దూరం నుంచి వచ్చిన యాజకులు, అభిషిక్తులైన వారికి అందరికీ మన్నాత, అమ్మగారికి మన్నాత, వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందన మన్నాతలు చెల్లించుకుంటున్నాం. అలాగే నిజంగా ఇది దేవుడు చేసిన కార్యమే. ఆయన కట్టించిన ఎడల మేము వ్యర్థులమే, కానీ దేవుడు ప్రేమించి ఈ గృహంను అనుగ్రహించినందుకు దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే నా మీరందరూ వచ్చినందుకు thank you so much.
దేవుడు కొన్ని కొన్ని ఆలస్యం చేస్తున్నాడంటే దేవుని బిడ్డలు కొన్ని కొన్ని శ్రమలు వస్తూ ఉంటాయి. మరి ఆయన పరీక్షిస్తూ ఉంటాడు, నాలో నిలుస్తారా లేదా అని. కాబట్టి ఆయన గృహము.
ఏ ఉపకారమైన ప్రభువును ఘనపరచాలి, ప్రభువును సన్నుతించాలి. కాబట్టి ప్రియులారా, అందుకనే నేను వచ్చినట్లు నీతి గుమ్మములను తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
అయ్యా, ఇదిగో తండ్రి, ఈ గృహంలో నివసించున్న నీ దీనదాసులైన వారందరిని దీవించమని ప్రార్థిస్తున్నామయ్యా. యాజకులను ఈ స్థలంలోకి నడిపించిన విధానాన్ని బట్టి నీకు పాస్టర్ గారులను కూడా దీవించమని, మా ప్రార్థన ఆలకించమని, మా కోసము ఈ గృహానికి అధిపతిగా దిగి వచ్చి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం.
అపవాది క్రియలు తొలగి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీపై తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయును గాక. ఈ గృహమును మనకు స్వాస్థ్యముగా, ఈ కుటుంబ సభ్యులకు స్వాస్థ్యముగా బహుమానముగా ఇచ్చిన సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు యొక్క ప్రవేశము ద్వారా పావనపరిచి శుద్ధి చేసిన కృపామయుడైన క్రీస్తు యేసు వారి యొక్క కృప, దేవుని గృహముగా మలుచుటకు ఆత్మ ద్వారా ప్రతిష్ఠించిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ గృహమంతటికి, ఈ గృహ యజమానులకును వచ్చిన బంధువులందరికీ దైవాశీర్వాదములు ప్రభు సమృద్ధిగా అనుగ్రహించును గాక. అందరూ మీ కుడి హస్తాలు వీరిపై చాపి దీవెన కీర్తన పాడదాం. దివ్య దేవుడు నిన్ను దీవించునుగాక. ఈ ముఖద్వారమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ప్రారంభిస్తూ ఉండగా, పరలోకమా పరిశుద్ధులారా, మీ ప్రభావమును ఈ స్థలములోంచి దేవ ఈ గృహమంతటిని ప్రభువా మీ సిలువ అభిషేక రక్తముతో మీరు ప్రోక్షించి దోషమంతటిని మీరు తీసివేసి దేవా తండ్రి ఆనాడు నైనా మార్తా మరియా లాజరును చేర్చుకున్న గృహము ఇది ఆతిథ్య గృహము వలె తండ్రి, ఇది ఆనంద గృహము వలె, ఇది ఆశీర్వాద గృహముగా ఉండునట్లుగా మీరు దీవించుమని జీవాధిపతి అయిన క్రీస్తు యేసు నామమున సమర్పించుచున్నాము పరమ తండ్రి. రైట్, అందరు చప్పట్లు కొడదాం. పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. Right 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 right. కుడికాలు పెట్టండి, కుడికాలు. రైట్.
ప్రార్థన చేద్దాం. తండ్రి మహోన్నతుడా, మరి యొక్క గదిని ప్రారంభిస్తూ ఉండగా తండ్రి ప్రత్యేకమైన ప్రత్యేకమైన సమయంలో అంకారావు గారి యొక్క దేవ బాబాయ్ గారిని, చిన్నమ్మ గారిని మీ చేతులకు అప్పగించుతూ ఉండగా ఈ రెండవ పై అంతస్తులోని ఈ బెడ్రూమ్ లో ప్రభు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ దేవ సంస్కృతి
సంస్కృతి చేయవే మనసా దేవుని
ప్రార్థన చేసుకుందాం. మాధవి గారు. ఆమేన్. ముగ్గురు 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 ముగ్గురు. రైట్. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధాన
సమాధానమే చెప్పనా సఖ్యమైన ఈ సంతోషము నీకు కావలనా? ఏంది అయిపోయిందా?
అన్న ముద్దు పెట్టుకుంటారు.
Very good.